యేసు ప్రభువారనంటే మరియా మార్తలకి ఎంత ప్రేమో తెలుసా? వాళ్ళు యేసు ప్రభువు కోసం ఏదైనా చేయటానికి రెడీ అయిపోయేటువంటి స్త్రీలు వాళ్ళు. కొంతమంది స్త్రీలకి ఆ ఘనత ఉంటుందండి, ఆ మనసు ఉంటుంది. అయ్యా నేను దేవుని కోసం ఏదైనా చేస్తానయ్యా, నా శరీరంతో ఎంత ప్రయాసైనా పడతానో, నా దగ్గర ఉన్న సొమ్ముతో నా ప్రభువు కోసం ఏదైనా చేస్తాను, నాకున్న దానిలో నా ప్రభువు కోసం నేను ఎంతైనా చేస్తాను అనే స్త్రీలు కొందరు ఉంటారు. కొంతమంది స్త్రీలు ఎలాంటి వాళ్ళు ఉంటారు తెలుసా? భర్తకు తెలియకుండా కొన్ని డబ్బులు దాచేసుకొని అప్పుడప్పుడు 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 దాచిన డబ్బులన్నీ పోగేసిన డబ్బులన్నీ పక్కింటి వాళ్ళకి, ఇదిగో నేను మా ఆయనకి తెలియకుండా ఇస్తున్నా, నువ్వు కూడా ఎవరికి తెలియకుండా నాకు ఇచ్చేయాలి మళ్ళీ డబ్బులు. అందరూ 5 రూపాయలు వడ్డీ అంటున్నారు, నేనైతే నీకు 2 రూపాయలకి ఇస్తున్నా, నేను ఎట్లా ఇస్తున్నానో గుట్టు సప్పుడు కాకుండా నువ్వు కూడా నాకు అట్లాగే ఇవ్వాలని ఈ దొంగ సొమ్మంతా దాచి పక్కింటి వాళ్ళకి అప్పిస్తారు వీళ్ళు. కొంతమంది స్త్రీలు చేసే పనులు ఇవి. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? తీసుకునేటప్పుడు, అమ్మా అసలు చెల్లి నీకు అన్యాయం చేస్తాను నేను, అసలు నీకు నువ్వు ఇచ్చావనే సంగతి ఎవరికైనా చెప్తానా? నేను పొరపాటుని చెప్పనమ్మా, నీ గుట్టు ఎందుకు బయట పెడతానని చెప్పి ఇక వాళ్ళు సంవత్సరాలు గడిచినా గుట్టు బయట పెట్టరు. ఏమని? ఏమో నాకు ఇచ్చిందని, ఏమో నాకు ఇచ్చిందని ఎవరికీ చెప్పరు వాళ్ళు. ఒకవేళ ఏమే కనుక నోరు తెరిచి నీకు ఇచ్చి ఎంతకాలం అయింది, మా ఆయనకి తెలియకుండా ఇచ్చా, మా పిల్లలకి తెలియకుండా ఇచ్చా, గుట్టు చప్పుడు కాకుండా ఇచ్చా, ఎప్పుడెప్పటి నుంచో దాచుకున్నాడు సొమ్ము ఇచ్చా అని అనగానే వాళ్ళు అంటారు, అవ్వా మాకు ఇచ్చావా, ఎందుకమ్మా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు అని నేను ఒక్కసారి నెత్తి మీద కొట్టేస్తారనమాట. ఇక ఏడు ఎంత ఏడుస్తావు నువ్వు అన్నట్టు. కొంతమంది సొమ్ము అలా పోగొట్టుకుంటారు స్త్రీలు. నిజమండి ఇది. చీట్లు కట్టి పోగొట్టుకుంటారు, అప్పులు ఇచ్చి పోగొట్టుకుంటారు, బదులిచ్చి పోగొట్టుకుంటారు, నమ్మి పోగొట్టుకుంటారు. కానీ కొంతమంది ఈ మరియా మార్తలు ఎలాంటి వారో తెలుసా? తమకున్న ధనముతో ప్రభువును గనపరిచేటువంటి స్త్రీలు వీళ్ళు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
పేరు భాగ్యమ్మ గారు, ఏలూరు వీరిది. వీరి యొక్క మనవరాలు 11 సంవత్సరాల వయసున్న హన్సిని అనే పాపకి ప్రేగుపోత వచ్చిందట. చాలా ప్రమాదకరంగా ఆ పరిస్థితి మారింది. అప్పుడు తన మనవరాల్ని వెంట పెట్టుకొని ఏలూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు రావడం జరిగింది. స్వస్థత కొరకు ప్రార్థించిన ద్రాక్షరసమును నోటికి అందిస్తూ ఉండగా ఆ సమయంలో దైవజనులకు చూపించి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయించుకోవడం, అలాగే తైలములతో అభిషేకించి ప్రార్థన చేయించుకోవడం, ప్రార్థన చేసిన అంజూర ఫలాన్ని ఇచ్చినప్పుడు విశ్వాసంతో ఆమె భుజించడం చేసింది. అయితే దేవుని దయ వలన ఆ నెలలోనే ఆమెకున్నటువంటి ఆ ప్రేగుపోత అత్యంత ప్రమాదకరంగా మారినటువంటి ఆ పరిస్థితి నుంచి దేవుడు సంపూర్ణ స్వస్థతను ఆ బిడ్డకి ఇవ్వడం జరిగింది. ఈ రోజున పూర్తి ఆరోగ్యంగా వారు ఉండడం జరిగింది. ప్రేగుపోత నుంచి పూర్తి స్వస్థతనిచ్చిన దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం బిగ్గరగా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ. ఖమ్మంలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుకాల, సికింద్రాబాద్.
నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
పెద్దడోర్నాలలో November 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద దోర్నాల.